మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
నమో వెంకటేశాయ. ఈరోజు ముఖ్యంగా ఈ కార్యక్రమం ఎందుకు పెట్టారనేది మీ అందరికీ తెలిసిన విషయమే. చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత నూరు రోజులు మేమేమో అద్భుతాలు సృష్టించామన్నట్లు నూరు రోజుల ఫెస్టివల్ అనేదో ఈ మధ్య వాళ్ళు స్టార్ట్ చేయడం జరిగింది. ప్రజల్లోకి వెళ్ళిపోండి, మీరు ఏదో చేయండి అని వాళ్ళ శాసనసభ్యులకైతేనేమి, కార్యకర్తలకైతేనేమి. మరి ఆయన గొప్పతనం ఏం చేశాడో ఆయనకే తెలిసి ఉంటుందని ప్రజలకేమో బాధపడుతుండే విషయాలు, వాళ్ళ పడుతున్న ఇబ్బందులు అవన్నీ గమనించే పరిస్థితి లేకుండా కేవలం తమ కాళ్లకు తమ మొక్కుకొని మేము ఎన్నో అద్భుతాలు సృష్టించామని చెప్పడం చాలా బాధాకరమైన విషయం. ఆయన ఏదో పథకాలన్నీ చెప్పి ఈరోజు పవర్లోకి వచ్చి కొన్ని కారణాల వల్ల వైఎస్ఆర్ పార్టీ పోయినా ఈరోజు ప్రజల్లో ఫార్టీ పర్సెంట్ ఓటింగ్ ఆ పార్టీకి ఉందంటే ఏం చిన్న విషయం కాదన్న విషయాన్ని కూడా గమనించాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ఈ కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు దాంట్లో కల్తీ అంటే వేరే నెయ్యిలో కల్తీ నెయ్యి కలిపి, కల్తీ నెయ్యి కూడా కాదు ఆయన అనింది, కొవ్వు, పందులు లేకుంటే ఇతర రకాల జీవాలు కొవ్వు కలిపి వీళ్ళు డబ్బు దోచుకోవడానికి ఈ కార్యక్రమం చేశారని చెప్తున్నారు. చంద్రబాబు నాయుడు గారేమో దీంట్లో మిక్స్ అయింది అని చెప్తారు. అక్కడ ఉన్న ఈవో గారేమో దాంట్లో కొవ్వు మిక్స్ కాలేదు, మామూలు వెజిటబుల్ ఫ్యాట్ కొంచెం మిక్స్ అయిందని ఆయన చెప్తాడు. లోకేష్ గారేమో మేము వచ్చిన ట్యాంకర్ని టెస్ట్ చేసాం, దాంట్లో కల్తీ ఉంటే ఇమ్మీడియట్గా రిటర్న్ చేయి పంపించడం జరిగిందని ఆయన చెప్తాడు. మళ్ళా దాంట్లో పనిచేసే ఒక లేడీ కూడా మొన్న ఈ మధ్యనే వచ్చే ప్రతి వెహికల్ని కూడా మేము దాంట్లో శాంపుల్స్ తీసుకుంటాం, ల్యాబ్ టెస్ట్ తర్వాత బాగా ఉంటేనే పంపిస్తాం, లేకుంటే దాన్ని వాడుకోకుండా రిటర్న్ పంపిస్తామని కూడా చెప్పడం జరిగింది. ఇంకొక అధికారి అంటాడు మేము దాంట్లో కొన్ని వాడేసాము అని. ఆ వాడేసిన ఆయన టెస్టులు కాకుండా వాడిన అని చెప్పే అధికారుల మీద ఇమ్మీడియట్గా సస్పెండ్ చేయాల్సిన అవసరం ఉంది. ల్యాబ్లో టెస్ట్ చేయకోకుండా దాన్ని వాడారంటే చాలా తప్పిదం చేశారు వాళ్ళు. తెలుగుదేశం పార్టీ పవర్లో ఉన్నప్పుడే జరిగింది ఈ కల్తీ అనేది. గతంలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు కూడా ఇదే నెయ్యి రెండు వేల రెండు వందల డెబ్బై ఆరు రూపాయలు కొన్న పరిస్థితులు కూడా ఉన్నాయి. అదే రేట్లతో జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈ నెయ్యిని కొని కల్తీ లేకోకుండా ఆయన ఏదైతే మంచి చేయాలనుకున్నాడో అవన్నీ చేయడానికే ప్రయత్నం చేశాడే తప్ప ఏ ఒక్క రోజు వెంకటేశ్వర స్వామి ప్రసాదాల్లో కల్తీ చేయాలి, ప్రజలను మోసం చేసి డబ్బు సంపాదించాలనే ఆలోచన ఏ ఒక్క కోశాన జగన్మోహన్ రెడ్డి గారికి లేదు అన్న విషయం కూడా మనందరికీ తెలుసు. అలాగే మన ఈ కంపెనీ ఏదైతే వీళ్ళు బ్లేమ్ చేస్తున్నారో ఆ కంపెనీ ఫిబ్రవరిలో టెండర్లు అయితే వాళ్ళు మొదలు పెట్టిందే ఇప్పుడు, అది మొన్న జూన్లో సప్లై చేశారు. జూన్లో సప్లై చేసిన తర్వాత వాళ్ళు వాడుకోయింటారే కానీ అప్పటికే పవర్లో చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. వాళ్ళు ఏదైనా ఉంటే వాళ్ళు యాక్షన్ తీసుకోవాలా, వాళ్ళ అజాగ్రత్తలో వాళ్ళ కథ వాళ్ళు చూసుకోవాలి తప్ప గతంలో ఐదు సంవత్సరాలు లేదు. నంది నెయ్యి ఎందుకు తీసుకోకూడదు అన్నారు, గతంలో చంద్రబాబు నాయుడు గారే తీసుకోలేదు, మరి ఆయన ఎందుకు తీసుకోలేదు? వేరే వాళ్ళకి చెప్పే శ్రీరంగ నీతులు తాను ఫాలో కావడానికైతే అవన్నీ ఉండవు. ఆయనకి ఒకసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా మీరు చాలా సీనియర్లు, నాకు చాలా ఇండస్ట్రీ ఉందంటున్నారు. మీరు ఇప్పటికీ పద్నాలుగు సంవత్సరాలు, ఇప్పుడు దీంతో ఈ పీరియడ్ పీరియడ్ కంప్లీట్ అయితే పంతొమ్మిది సంవత్సరాలు ఏకఛత్రాధిపత్యంగా మీరు ముఖ్యమంత్రిగా ఈ రా రాష్ట్రానికి, ఆంధ్రప్రదేశ్ కంటే కంబైన్డ్ స్టేట్కు అలాగే విడిపోయిన స్టేట్కు రెండు రెండు సార్లు మీరే ముఖ్యమంత్రిగా ఉన్న పరిస్థితి ఉంటుంది. అలాంటప్పుడు మీరు పర్మనెంట్గా ఏం అసెట్ చేశారో చెప్పండి. ప్రజల్ని మోసం చేయడం, మభ్యపెట్టడం, ప్రజానీకాల్ని తప్పుదోవ పట్టించడం, అన్ని వర్గాలు మతాల్లో చిచ్చు పెట్టడం, ఇలాంటి వాటికే ప్రాధాన్యత ఇస్తున్నారే తప్ప ఇప్పటి వరకు మీరు ప్రజలకి ఏం చేస్తే బాగుంటుంది, ఎలాగ మనం ఆ రాష్ట్రాన్ని ముందుకు తీసుకోవాలా, మనం ఉన్న పరిస్థితులు ఏమైనా ఆలోచన చేసే స్థితిలో మీరు లేరు. ఇప్పటికైనా మీరు వయసు చాలా పెద్ద వయసు, మిమ్మల్ని గౌరవంగానే ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ప్రజలు గౌరవించేలా, పేద వర్గాలు చాలా ఉన్నాయి, మీరు చెప్పిన పథకాలన్నీ ఎగరగొట్టారు, అయినా ప్రజలు ఓపికగా ఎదురు చూస్తూనే ఉన్నారు. దాంతో సరిపోక ఈరోజు కులాల మధ్య మతాల మధ్య చిచ్చు పెట్టడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. ఇలాంటి వాతావరణం సృష్టించడం మంచిది కాదు. మీరు ఈ పీరియడ్లో ఏదైతే ఉందో మీరు ఏం చేయాలనుకున్నారు, ఎలా డెవలప్ చేస్తారు, ఏ రకంగా అభివృద్ధి చేస్తారు, పేపర్లకు పరిమితం కాకుండా వాస్తవాల్ని ప్రజలకు తెలియజేస్తూ ఓన్లీ అమరావతి అనే భ్రమరావతిలో ప్రజల్ని మభ్యపెట్టకుండా ప్రజానీకానికి, అన్ని ప్రాంతాల ప్రజానీకానికి మీరు సమదృష్టితో ఈరోజు డెవలప్ చేయాల్సిన అవసరం ఉంది. అమరావతి డెవలప్ చేయడానికి అరవై వేల కోట్లు కావాలంటున్నావు, మీరు దోచుకొని తినడానికి అలాంటి వాతావరణాన్ని సృష్టించుకోవడానికి ఇలాంటి కార్యక్రమాలని సృష్టిస్తున్నారే తప్ప ఏ ఒక్క రోజు కూడా ప్రజల గురించి ఆలోచన చేయలేదన్నది స్పష్టం. దీన్ని ప్రజానీకాన్ని సామాన్యులను అడిగినా చెప్పే పరిస్థితి. మీరున్నప్పుడు ఎవరికి ఉద్యోగాలు ఇచ్చింది లేదు, ఇండస్ట్రీస్ వచ్చింది లేదు, ఏదో పది మందికి ఇస్తే పదివేల మందికి ఇచ్చినానని చెప్పే పరిస్థితి. కేవలం మీడియాల ద్వారా మీరు ముఖ్యమంత్రిగా మళ్ళా మళ్ళా వస్తున్నారు, ప్రజలను మభ్యపెడుతున్నారే తప్ప మీలో మార్పు అన్నది లేదు. కనీసం ఎప్పుడైనా మారండి. మీరు విజయవాడలో ఎన్నో హిందూ దేవాలయాలను ప- పడగొడితే జగన్మోహన్ రెడ్డి గారు పవర్లోకి వచ్చిన తర్వాత ఎన్నో దేవాలయాలకు సీజీఎఫ్ ఫండ్ ద్వారా పునర్ పునరుద్ధరించడం జరిగింది, కొత్తవి కట్టడం జరిగింది. టీటీడీ ద్వారా ఏదైతే శ్రీవాణి డబ్బులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి కూడా టెంపుల్స్కి ఇచ్చి హిందూ మతానికి ద్రోహం చేసిందే లేదు, మేలే చేశాడని కూడా స్పష్టంగా తెలియజేస్తున్నాం. ప్రజలకు అందరికీ తెలుసు జగన్మోహన్ రెడ్డి ఏ మతం ఏ మతం అనేది. అలాంటి కార్యక్రమాలు అందరికీ తెలిసినా ఆయన ముఖ్యమంత్రిగా చేశారంటే మీరు మతం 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 అనేది కాదు. మతం అనేది మనం ప్రజలకు చేసే దాంట్లో విశ్వాసంలో ఉండాలి తప్ప మీరు మతాన్ని రెచ్చగొట్టి పరిపాలించాలనుకోవడం చాలా పొరపాటు. ఇది ప్రజాస్వామ్యయుతమైన దేశం. మీరు వచ్చిన తర్వాత ఎంతమంది లూటీ చేయడం జరిగింది, ఎన్ని మర్డర్లు జరగడం జరిగింది. శాంతియుతంగా ఉండాల్సిన ప్రజలను అల్లకల్లోలంగా మీరు సమాజాన్ని సృష్టించబోతున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. ముందు అడ్మినిస్ట్రేషన్ వైపు దృష్టి పెట్టండి. ప్రజలకు మేలు ఎలా చేయాలి, విద్యార్థులకు కానీ, సామాన్యులకు కానీ, రైతులకు కానీ, రైతు కూలీలకు కానీ, ఇవి ఎంప్లాయీ అన్ అన్ఎంప్లాయీస్ కానీ ఈ కార్యక్రమాలు ఎలా ముందుకు తీసుకోవాలి, పేద మధ్య తరగతి కుటుంబీకులను అన్ని రకాలుగా ఫైనాన్షియల్గా మనం ఎలా పైకి తీసుకోవాలని ఆలోచన చేయండి. సెంట్రల్ గవర్నమెంట్ ఎడ్యుకేషన్ ఏదైతే ఉందో ఆ ఎడ్యుకేషన్ సిస్టమ్ని మార్చొద్దండి. ఈరోజు మెడికల్ సిస్టము జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఈ రెండు సిస్టాలు అద్భుతంగా మార్చడం జరిగింది. వాటిని కూడా మీరు గాడిలో పెట్టే ప్రయత్నం చేయండి తప్ప దాన్ని మళ్ళా డైవర్ట్ చేసి తెలుగు మీడియమే పెడతా నేను అన్నిట్లో ఉన్నాయంటే మీరు ప్రైవేటు స్కూల్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళని ప్రోత్సహించడానికి ఈ పద్ధ ఈ కార్యక్రమాలు తీసుకుంటున్నారు. దాంట్లో దోపిడీ దోపిడీ చేసుకోవడానికి అవకాశం ఇస్తున్నారన్న విషయాన్ని స్పష్టంగా ప్రజలు అర్థం చేసుకుంటున్నారు. ఈ రోజుకి మళ్ళా ఎలక్షన్లు పెట్టినా జగన్మోహన్ రెడ్డి గారు నూట యాభై ఒకటి కాదు నూట డెబ్బై వచ్చే పరిస్థితి కూడా ఉందని స్పష్టంగా తెలియజేస్తున్నాం. ఇప్పటికైనా మీ తీరు మార్చుకోండి, మీ ఆలోచన విధానాన్ని మార్చుకోండి. మీరు సొసైటీకి ఏం చేయాలో పర్మనెంట్గా మళ్ళా మళ్ళా సీఎం అవుతారనే నమ్మకం ప్రజలకు లేదు. ఆ టైం లోపల మంచి చేసి రాజశేఖర రెడ్డి గారి పేరు ఎలాగుందో మీరు ఆ విధంగా ప్రయత్నం చేయండి. జగన్మోహన్ రెడ్డి గారి మాదిరి మంచి కార్యక్రమాలు చేయడానికి కూడా ప్రయత్నాలు చేయండి. వివిధ వర్గాలను తృప్తిపరచడానికి, అట్టడుగు స్థాయిలో ఉన్న పైకి తీసుకురావడానికి కృషి చేయండి అని మీ అందరికీ తే మీ మీడియా ద్వారా తెలియజేస్తున్నా. దీన్ని గమనించాల్సిందిగా మరొక్కసారి మీకు విజ్ఞ- విజ్ఞప్తి చేస్తూ, ఇలాంటి కార్యక్రమాలు మళ్ళా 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 అన్ని మతాల మధ్య మీరు ఏ కక్షలు కారుణ్యాలు పెంచరని ఆశిస్తూ మీకు మాకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.